హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మణిబాబు. ఈరోజు వీడియోలో మంచి లొకేషన్లో ఉన్న కన్స్ట్రక్షన్ జరుగుతున్న హౌస్ గురించి అయితే మాట్లాడుకుందాం అండి. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నారండి, వాళ్ళందరికీ కూడా స్పెషల్గా thanks friends. అయితే వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ హౌస్ వీడియో అనేది ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను, చూస్తున్నారు కదా. ఇక్కడ బేస్మెంట్లో ఏం వేస్తున్నారనేది చాలామందికి డౌట్ ఉండొచ్చు. చాలామంది గ్రావెల్ వేసేస్తున్నారండి, ఇలా చేస్తున్నారండి అనేసి చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ క్వాలిటీ కన్స్ట్రక్షన్లో ఎక్కడ రాజీ పడకుండా ఇక్కడ మన బేస్మెంట్లో కూడా మనకి మట్టి అనేది యూజ్ చేస్తున్నారండి. చూస్తున్నారు కదా, వాటరింగ్ కూడా కంప్లీట్గా ఇలాగే చేస్తున్నారు. ఇది ఎలా ఫిక్సింగ్గా తీసుకోవడం వల్ల, వాటరింగ్ కానీ ఇది కానీ చేయడం వల్ల అది స్టాండింగ్ అనేది బిగడం అనేది బాగా బిగుస్తుంది. దాంట్లో ఫిట్నెస్ కానీ ఇది కానీ మనకి ఏంటంటే స్టాండర్డ్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా మట్టితోనే ఫిల్ చేశారండి. చూస్తున్నారు కదా, మట్టి నేలతో మాత్రమే ఫిల్ చేశారు. ఏరియాలో వాటర్ కూడా చాలా బాగుంటుంది. దీని ప్లాన్ ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో పెట్టాను, చూడకపోతే చూడండి. అది వీడియో కూడా నేను ఇక్కడ షేర్ చేస్తాను, ప్లాన్ కాపీ అనేది. ఇది మంచి బడ్జెట్లో ఉంది ఫ్రెండ్స్. ఇది చెప్పడం అయితే మనకి 58 ల్యాక్స్ వరకు చెప్తున్నారండి. నెగోషియబుల్ ప్రైస్ ఫ్రెండ్స్ ఇది. అండ్ లోన్ పర్పస్లోకి వచ్చినట్లయితే మనం ఇలా బేస్మెంట్లో తీసుకోవడం వల్ల మనకి అమౌంట్ అనేది, స్టాంప్ డ్యూటీ అనేది చాలా తగ్గుతుంది. మీకు గమనించి ఉంటారు. అంటే మనకు కంప్లీట్గా స్లాబు ఈ వర్క్ అంతా అయిపోతే మనకి రేట్ అనేది వేరేగా ఉంటుంది. మనకి ఏంటంటే కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు సైట్ మీద చేస్తారు కాబట్టి మనకి చాలా తక్కువగా అవుతుంది. అలాగే 90% వరకు కూడా లోన్ అనేది అచీవ్ చేయొచ్చు. దేంట్లో అండి, కన్స్ట్రక్షన్లో మాత్రమే మనం 90% లోన్ అనేది అచీవ్ చేయొచ్చండి. కంప్లీట్ హౌస్ అయితే మనకి 80% లోన్ మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చి ఈ కాస్ట్ వచ్చి దీని కాస్ట్ 58 ల్యాక్స్ చెప్తున్నారండి. 25 50.6 ఫ్రెండ్స్. ఇది వీటి కొలతలు అయితే మంచి కొలతలండి. 142 స్క్వేర్ యార్డ్స్ అయితే రావడం జరుగుతుందండి. దీని లొకేషన్ వచ్చి అయితే మనకి panasapadu లో కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. రోడ్డు వచ్చి మనకి 30 ఫీట్ రోడ్ ఫ్రెండ్స్. ఇది ఏరియా కానీ దీని గురించి అయితే చెప్పుకోవాలంటే పొల్యూషన్ గట్రా ఏమి ఉండదు. ఏరియా అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వాటర్ కూడా స్వీట్ వాటర్ అయితే రావడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇటు ఫిల్లింగ్ కోసం తెచ్చిన మట్టి అయితే ఇదండి. ఇక్కడ గ్రావెల్ కట్ట అలాంటి అపోహలు ఏం పెట్టుకోవద్దు. కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఇది మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది చూసుకోండి, మంచి ప్రైస్లో కూడా వస్తుంది. ఈ మోస్ట్లీ ఇది ఎప్పుడు కూడా దీని కన్స్ట్రక్షన్ ఏంటంటే బేస్మెంట్ లెవెల్లోనే మనకి దీని సేల్ అయిపోతూ ఉంటాయి. బేస్మెంట్ లెవెల్లోనే ఎక్కువగా సేల్ అవుతూ ఉంటాయి. దీనికి విజిట్లు ఆల్రెడీ చేస్తున్నారు చాలామంది. ఎవరైనా హౌస్ గురించి వస్తే ఈ హౌస్ గురించి అయితే మిస్ చేయొద్దండి. మంచి ఏరియాలో ఉంది, అలాగే మంచి లొకేషన్లో ఉంది. బడ్జెట్ కూడా మనకు అనుకూలంగా ఉంటుంది. Thank you for watching.